హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఎవరైనా సరే మా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే డైలీ అప్డేట్స్, నోటిఫికేషన్స్ వస్తాయి. ఈరోజు నా ఛానల్లో 1 గ్రామ్ గోల్డ్కి సంబంధించిన ఐటమ్స్ చూపిస్తున్నానండి. ఇది నా గ్రూప్లోనే ఫస్ట్లో నేను కస్టమర్గా ఉండి సేల్ చేసుకొని కొనుక్కున్నాను. తర్వాత రీసెల్లర్గా జాయిన్ అయ్యాను. అలాగే రీసెల్లర్గా జాయిన్ అయ్యి ఒక గ్రూప్ అనేది మెయింటైన్ చేస్తూ దానికి మళ్ళీ డీలర్షిప్ కూడా జాయిన్ అయ్యి చేశానండి. నా గ్రూప్లోనే నేను కొన్నానండి. ఎప్పుడైనా సరే 1 గ్రామ్ గోల్డ్ ఐటమ్స్ అనేది చక్కగా ఒక బాక్స్లో పెట్టుకొని కింద పైన ఇలా ఒక కవర్స్, గోల్డ్ కలర్ గోల్డ్ షాప్స్లో ఉంటాయండి ఈ కవర్స్. ఇలాంటి కవర్స్ పెట్టుకొని దీనికి మిడిల్లో జ్యువెలరీ అనేది పెట్టుకోవచ్చు అండి. అలాగే కాకుండా ఇంకా కాటన్ కావాలన్నా కాటన్ కూడా పెట్టుకోవచ్చు. నేను కొనుక్కొని కూడా చాలా రోజులైందండి. ఒకసారి ఆ ఐటమ్స్ ఏంటో ఒకసారి చూద్దాము. చూడండి, చూపిస్తాను. ఇలాంటి కవర్స్లో జ్యువెలరీ అనేది పెట్టుకోవాలి. ఇలాంటి కవర్స్ మీ దగ్గర లేవనుకోండి, కాటన్ అయినా పెట్టుకొని యూజ్ చేయొచ్చు. నేనైతే ఇలా అయితే యూజ్ చేస్తున్నానండి. ఇంకా నెక్స్ట్ ఇది వచ్చేసి రామ్ పరివార్. అప్పుడు చాలా ట్రెండింగ్లో ఉందండి రామ్ పరివార్. రాముల వారు, సీతాదేవి, లక్ష్మణ స్వామి. ఇక్కడ వైట్ కలర్ బాల్స్ వస్తాయి, plus green colour, red colour, కెంపులు, పచ్చలు. ఈ సైడ్ రామ్ పరివార్ చిన్న చిన్న బిళ్ళలు వస్తాయి. మనకి లక్ష్మీదేవి రూపులు ఎలాగొస్తాయో అలాగే రాముల వారు, లక్ష్మణ స్వామి, సీతాదేవితో ఒక రామ్ పరివార్ బిళ్ళలు వచ్చినాయి చైన్ మొత్తం. ఇది వచ్చేసి వైట్ కలర్ బాల్స్, ప్లస్ దీనికి ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయండి. చూపిస్తాను ఆ ఇయర్ రింగ్స్ కూడా. చూడండి, ఇయర్ రింగ్స్ సూపర్గా ఉంటాయి. పెట్టుకున్నా కూడా చాలా అందంగా నీట్గా ఉంటాయి. శారీ కట్టుకుంటే ఈ ఒక హారము, ఈ ఇయర్ రింగ్స్ పెట్టుకుంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది క్వాలిటీ. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇది కూడా మినీ నెక్లెస్ ఏనండి. బ్యాక్ సైడ్ చైన్స్ వస్తాయి. మనకి చైన్ కావాలంటే చైన్, థ్రెడ్ కావాలంటే థ్రెడ్ ప్రిఫర్ చేసుకోవచ్చు. సో నేను ఆ రామ్ పరివార్కి థ్రెడ్ అనేది ప్రిఫర్ చేశానండి. నాకు సమ్మర్ సీజన్లో అకేషన్ ఉండటం వల్ల ఆ సెలబ్రేషన్స్ కోసం నేను బ్యాక్ సైడ్ థ్రెడ్ అనేది తీసుకున్నాను. గోల్డ్ చైన్ అయితే బ్యాక్ సైడ్ కొంచెం ఇరిటేషన్గా వస్తుందని సమ్మర్ సీజన్లో అలా అనేది చూస్ చేసుకున్నాను. ఇది వచ్చేసి next white colour back side chain, కెంపులు, green colour, red colour stones, కింద డాలర్ వచ్చేసి 2 పీకాక్స్ ఉంటే కిందేమో ఫ్లవర్స్ లాగా ఇచ్చాము. కిందేమో వైట్ కలర్ బాల్స్ తీగతో చుట్టాడండి. వైట్ కలర్ బాల్స్ పీకాక్స్తో వచ్చింది. క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుందండి. పెట్టుకున్న ఇది ఒకటి పెట్టుకున్నా చాలండి, అంత నీట్గా ఉంటుంది. ప్లస్ దీనికి ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి.
ఇయర్ రింగ్స్ దీనికైనా మనం ఒకటి పెట్టుకున్నా చాలండి. ఇప్పుడు పెద్ద పెద్ద హ్యాంగింగ్స్ ఫ్యాషన్ కాబట్టి కొంచెం ఫంక్షన్స్కి పెద్దవి ఉంటేనే ఇయర్ రింగ్స్ బాగుంటాయండి. ఎవరిష్టం వాళ్ళది. నేను డైలీ వేర్కి అయితే నార్మల్గా చిన్నవి పెట్టుకుంటాను. ఫంక్షన్స్ ఏమన్నా ఉంటే మాత్రం కొంచెం పెద్ద ఇయర్ రింగ్సే పెట్టుకుంటానండి ఆ కాసేపు. నెక్స్ట్ వచ్చేసి ఇది మినీ నెక్లెస్ అండి. ఇది కూడా దీనికి కూడా బ్యాక్ సైడ్ చైన్ వస్తుంది. ఇది వచ్చేసి ఇది కూడా మినీ నెక్లెస్. దీనికి కూడా బ్యాక్ సైడ్ చైన్ వస్తుంది. పెండెంట్ వచ్చేసరికి 2 పీకాక్స్, కింద leaves, red stones, green colour స్టోన్స్తో cover చేశాడు. ఫినిషింగ్ మొత్తం కిందంతా ఇదిగో చూడండి, ఈ లాస్ట్ అంతా రెడ్ కలర్ స్టోన్స్తో ఫినిషింగ్ చేశాడు. కింద వైట్ కలర్ బాల్స్ తీగ చుట్టాడు. దీనికి ఈ ఇయర్ రింగ్స్ అయినా బాగానే ఉంటాయండి. నేను అలా సెట్ చేసుకున్నాను. దానికి సపరేట్గా ఇయర్ రింగ్స్ అయితే ఏం తీసుకోలేదు, ఇలా సెట్ చేసుకున్నాను. క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది. మనం మెయింటైన్ చేసే దాన్ని బట్టేనండి జ్యువెలరీ ఎప్పుడైనా నీట్గా ఉంటుంది. చక్కగా ఇలా మంచి బాక్స్లో పెట్టుకొని పైన కింద కవర్స్ పెట్టుకోండి, లేకపోతే కాటన్ అయినా పెట్టి యూజ్ చేయండి, సూపర్గా ఉంటుంది. Please like, share and subscribe this channel. Thank you. Bye.